ఇక ఈరోజు సాక్షిలో చెలరైపోయారు నాకు నా గురించి రాస్తూ లోగురామకృష్ణరాజు ఒక పొలిటికల్ బ్రోకర్ అని కనీసం సంస్కారం ఉండాలంటే ఏదో నేను మాట్లాడుతున్నట్టు మాట్లాడవలసింది మాట్లాడేసి చిన్న కొటేషన్ ఇస్తూ ఉంటాను అది కూడా ఇవాళ ఈ చెత్తనా కొడుకు కొని అదికే బ్రోకర్ పొలిటికల్ దళారి అక్కడ వైసీపీలో ఎన్నికైన నాలుగు నెలల తర్వాత చంద్రబాబు నాయుడుకి బ్రోకర్గా మారాడు అని చెప్పి రాశాడు ఈ చెత్తనా కొడుకు ఆ సాక్షి యజమాని ఎవడో నాకు తెలియదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అది కాదంటాడు కాబట్టి ఆ నా కొడుకు ఎవడో నాకు తెలియదు ఆ యజమాని నా కొడుకు ఎవడో నాకు తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాకు కాదు నాకు పేపర్ లేదు నాకు ఛానల్ లేదు అని చెప్తాడు కాబట్టి ఐఎమ్ నాట్ అడ్రస్సింగ్ జగన్మోహన్ రెడ్డి బట్ హూ ఎవర్ ఈస్ ద బ్లడీ ఓనర్ ఆఫ్ దట్ పేపర్ ఆర్ దట్ దట్ ఎడిటర్ మైండ్ యువర్ వర్డ్స్ యూ స్కెల్ పొలిటికల్ బ్రోకర్ ఎడరా నా కొడక్క నీకు నేను పొలిటికల్ బ్రోకర్లా కనపడతాన్రా అలా కనపడతానరా నీకు ఏ ఏం బ్రోకరేజ్ చేశాడు నేను అలాంటి లంకా పనులు చేస్తుంటే ఫస్ట్ లిస్ట్లోనే నేను ఉండేవాడిగా ఎందుకు లేను ఎదో వాకుడు నోటుకు వచ్చినట్టు వాక్కండి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి ఇలాంటి మాటలు మాట్లాడితే తోలు ఊడిపోద్ది నా కొడకల్లారా జాగ్రత్త ప్లీజ్ టింజీ ఇన్ యువర్ కామెంట్స్ ఈ నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ పొలిటికల్ బ్రోకరేజ్ నా కొడక సాక్షి నా కొడక నా కొడక తోలు తీస్తాను నా కొడకలారా పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చి రాతలు రాస్తాయి ఇంత మించి ఎక్కువ మాట్లాడితే బూతులు వస్తాయి కంట్రోల్ కంట్రోల్ బా చెన్నంటి లాగా ఓకే ఒళ్ళు దగ్గర పెట్టుకో థ్యాంక్ యూ రేపు మళ్ళీ పెట్టుకున్నాం నెక్స్ట్ టాపిక్ వెళ్దాం అదేంటంటే జగన్మోహన్ రెడ్డి సర్వేల భాగోత్తం ఈయన ఒక ఇరవై రోజులుగా దంచేస్తున్నారు మూడు మారిపోయింది జనాల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తున్నాడు ఏంటి వచ్చి వచ్చేది మూడు మారదమ్మా మళ్ళీ వచ్చే ఎలక్షన్లకే మూడు మారుతుంది ప్రస్తుతానికి మూడేం మారదో డెఫినెట్గా పీపుల్స్ పల్స్ అనే ఒక అత్యంత ప్రామాణికాలు పాటించే సంస్థ దాని అధినేత ఎవరికి బయటికి కనపడ్డో నాకు చాలా మంచి మిత్రుడు పేరు కూడా నేను చెప్పను అతను ఇష్టపడ్డా చెప్తే మీరు ఆయన ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో ఆల్మోస్ట్ హండ్రెడ్ టు హండ్రెడ్ నెగ్గింది అంటే ఆల్మోస్ట్ ఏదో ఒకటి ఏరా తప్ప అన్నీ నెగ్గింది ఎస్సీ ఎస్టీ స్థానాలు ఆ స్థానాల్ని పరిశీలిస్తే అంటే అన్నం అంటే బియ్యం అన్నంగా మారిందా లేదా అనడానికి నాలుగు మెతుకులు ముట్టుకుని ఎలా నొక్కితేసాలో మొత్తం అన్నం అంతా పస పసా నొక్కే అక్కర్లేదు సో అందుకని ఎస్సి సీట్లలో ఆయన చేస్తే మరి ఇరవై తొమ్మిది సీట్లలో ఇరవై రెండు తెలుగుదేశం కూటమికి మెజారిటీ వచ్చింది ఎస్టీలో ఏడు స్థానాలకు గాను రెండు స్థానాలే వచ్చినాయి ఏదేమైనప్పటికీ టూ థర్డ్స్ మెజారిటీ ఆ రిజర్వ్డ్ స్థానాల్లోనే గతంలో వంద శాతం వచ్చిన ఆల్మోస్ట్ వంద శాతం వచ్చిన రిజర్వ్డ్ స్థానాల్లో ఇన్ని వచ్చినాయి అంటే ఈ పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఎత్తిపోక ఏమవుద్ది ఏదో మైండ్ గేమ్ ఓకే ఏదో మీటింగ్ అయింది ఆ మీటింగ్లో అనుకున్నంత కిక్ రాలేదని మీ పేపర్లోనే మీరు రాసి ఓ తేడా వచ్చేసింది తేడా వచ్చేసింది అని ఎలాగా ఓకే కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి జరిగితే సరి చేసుకుంటారు సోషల్ మీడియాలో ఈ మధ్యన మోతక్కిపోయింది గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా నాకు సీట్ లేదని చెప్పి ఎవరికో కూటమి సీట్ ఇచ్చినప్పుడు ఈ కూటమిని నమ్మడానికి వీలు లేదు అని చెప్పి కూడా మరి ఎస్ జన్యున్గా ఎన్నో లక్షల మంది ఎన్నో లక్షల మంది నిజంగానే బాధపడ్డారు నో డౌట్ బట్ దాన్ని పాలకపక్షం డిఫరెంట్గా వాడుకుంటూ ఇప్పుడు నిన్న మరి మొన్న తెలుగుదేశంలో నేను జాయిన్ అయ్యాను జాయిన్ అయితే మళ్ళీ కొంచెం డిఫరెంట్ వెర్షన్ మొదటి రెటెరీలు పనికి మన వాళ్ళు ఆ సబ్జెక్ట్కి నెక్స్ట్ వస్తా చివరిలో ఉంది ఆ సబ్జెక్టు సో ఈ సర్వేలు ఈ జగన్మోహన్ రెడ్డి రావటాలు ఇదంతా ట్రాష్ నమ్మొద్దు కూటమిలో అభ్యర్థుల సెలక్షన్లో అక్కడక్కడ అబరేషన్స్ ఉన్నాయి అది ఎవరో లేని సత్యం నో డౌట్ అబరేషన్స్ కరెక్ట్ చేసుకునే దిశగా ఉన్నారు ఎక్కడ అబరేషను ఎక్కడ కరెక్షన్ అనేది మాట్లాడే స్థాయి నాకు కాదు ఎందుకంటే ఇప్పుడు నేను ఒక పార్టీలో ఉన్నాను కాబట్టి కొన్ని నియమ నిబంధనలు నేను పాటించవలసిన అవసరం ఉంది కాబట్టి కొన్ని పాటించాలి కొన్ని నిజాలు చెప్పాలి సో ఎన్నికల మీద పెద్దగా ప్రభావం చూపని కొన్ని అంశాలు ఉన్నాయి అవి సరి చేసుకుంటాం మా కూటమి ఆల్ దానివల్ల సీట్ల విషయంలో తేడా రాదు ఎందుకంటే మేము సరి చేసుకుంటాం కాబట్టి సరి చేసుకోకపోతే కొన్ని సీట్లు తగ్గొచ్చు కానీ మేము సరి చేసుకుంటాం కాబట్టి తగ్గేది ఉండదు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ కాబోయే అంటే గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారే కూటమి ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా ఆయనే మేబీ తొమ్మిది మంచి సంఖ్య కాబట్టి బహుశా జూన్ తొమ్మిదినో లేకపోతే ఆ ముహూర్తం ఎలా ఉందో నేనేం చూడాల బట్ ఖచ్చితంగా నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత నాలుగైదు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారంటంలో ఎటువంటి సందేహం ఎవరో పెట్టుకోవద్దు ఇదంతా వీళ్ళు ఆడే తొక్కలో మైండ్ గేమ్ మాత్రమే అని చేత డోంట్ గెట్ క్యారీడ్ అవే బై జగన్మోహన్ రెడ్డిస్ ఫేక్ సర్వేస్ సో దయచేసి వాటిని నమ్మవలసిన అవసరం ఏమాత్రం లేదు కొన్ని అపరేషన్లు జరిగినాయి అపరేషన్ కరెక్ట్ చేసుకుంటారు చేసుకోకపోతే కొద్ది సీట్లు తగ్గొచ్చు బట్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు కాబట్టి చూద్దాం బట్ జగన్ ఇచ్చే సర్వేలు అయితే మటుకు శుద్ధ ఫేకు అని మటుకు నేను చెప్పవాలి అని నాకు చాలా క్లియర్గా అనిపించింది ఇవాళ ఏబీఎం కొత్త పలుకులో రాధాకృష్ణ గారు కూడా ఈ అంశాన్ని చక్కగా క్లియర్గా టచ్ చేశారు ఇక జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలకి ఆ రాయలసీమ సైడ్ ఎక్కడ జరిగినా ఒక ఇరవై వేల మందిని రెడీ చేశారట పర్మనెంట్గా అది చెప్పు ఎక్కడ జరిగినా ఆ సిద్ధం సభలకి వాళ్ళే సిద్ధం అవుతున్నారని చెప్పి మనం కొన్ని మాధ్యమాల ద్వారా తెలుసుకున్నాం అదేనమ్మా జగనం నీ మీటింగ్కి వచ్చి వాడు ఎవరు లేడు అదంతా కూడా నువ్వు ఎలాగ సర్కస్ కంపెనీలాగా ఆ డేరాలు ఆ సింహాలు ఆ పుళ్ళు ఎలా తీసుకుని వెళ్తారు అలాగే నువ్వు ఎక్కడ మీటింగ్ పెట్టినా నీ జనాల్ని నువ్వు తీసుకెళ్తున్నావు ఆ సీమ జనాలని లేదా మెడ్రాస్ బార్డర్లో ఉంటే అక్కడ జనాల్ని కుప్పంలో ఓట్లు వేస్తా తీసుకొస్తావు కదా అలాగ డబ్బులు ఇచ్చి ఇక్కడ డబ్బులు ఇచ్చినా పారిపోతున్నారు అలా తీసుకురావడం తప్ప జనం లేరమ్మా నీ మీటింగ్లకు జనం లేరమ్మా అది తెలుసుకుంటే బెటర్ అమ్మా ఇక అంశం ఒకటి ఇంత పెద్ద ముఖ్యాంశం అంటే ఎస్ ఒక రకంగా ముఖ్యాంశం ఇంకొకటి రెండు చిన్న అంశాలు ఉన్నాయి అదేమిటంటే నా మిత్రుడు ఎస్ నా మిత్రుడే గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పాడు రామ్ గోపాల్ వరమ గారు శివ సినిమాతో నేను ఆయన అభిమాని తర్వాత రోజుల్లో ఆయన స్నేహితున్నాయా ఓకే ఒక ఇండివిజువల్గా ఆయన అభిప్రాయాలు ఆయనవి నా అభిప్రాయాలు నాయి బట్ వీ షేర్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పాను ఏమండి మీరు ఒక గొప్పవాడి మీద సినిమా తీండి చూస్తారు ఒక విధమైన ఏ విధకైనా కొన్ని మంచి క్వాలిటీస్ ఉంటాయి అటువంటి వాడి మీద సినిమా తీసినా ఆ కొన్ని మంచి క్వాలిటీస్ని లైక్ చేసి కొద్దిమంది చూసినా మీ సినిమా హిట్ అవుతుంది కానీ ఎటువంటి మంచి క్వాలిటీ లేని ఒక పనికిమాలిన క్యారెక్టర్ని మీరు హీరో కింద పెట్టి బయోగ్రఫీ ఎంత ఇస్తే చూడరు సార్ రెండో షో కూడా ఫుల్ అవ్వదు రాము గారు అని చెప్పి నేను చెప్పా కానీ ఆయన నా మాట వెళ్ళ తర్వాత నేను కూడా అన్నా ఆ మెసం తీసుకుంటానని కానీ ఆయన వినలేదు లక్కీగా నాకు నా మెసం తీసుకోవాల్సిన అవసరం రాలేదు ఎందుకంటే ఆయన రెండో సినిమా ఒక షో కూడా ఆడలేదు అంటే రాలేదు అసలు రిలీజే చేయకుండా నెట్లో బలవంతంగా రిలీజ్ చేశారు ఆ రిలీజ్ చేసిన సినిమాకి ఐదు పైసలు రాలేదు పోస్టర్లు వేస్తే మైదా ఖర్చు కూడా రాలేదు తప్పు రాము గారిది కాదు ఎవడైనా సినిమా చూస్తే సినిమా బాగుందో లేదో చెప్పాలి అసలు సినిమా ఎవడో చూడలేదు ఎందుకంటే వేస్ట్ కాబట్టి సో ఆ సినిమా సక్సెస్ని బట్టి అంటే ఆ సినిమా ఫెయిల్యూర్ని బట్టి ఈ పార్టీ సక్సెస్ మనకి అర్థమైపోయింది అలాగే యాత్రని పెట్టారు యాత్ర కూడా అంతే ఎత్తిపోయింది అప్పుడు ఆ కూడా మంచి డైరెక్టరే మహీ రాఘవ మహీ రాఘవ కొంచెం మంచకూర్రడే మరి అది కూడా ఎత్తిపోయిందంటే కారణం రాజశేఖర్ రెడ్డి మీద రాజశేఖర్ రెడ్డి మీద తీసిన సినిమా హిట్ అయ్యి మరి ఈ సినిమా మరి అలాగా దాని ముందు ఒక ఎస్ యాడ్ అయిందంటే మరి ఏమనాలి సో కాబట్టి ప్రజలు ఎప్పుడో డిసైడ్ చేస్తారమ్మా జగన్మోహన్ రెడ్డి నీ ఫేటు నువ్వు తీసిన నువ్వు తీయించిన మూడు సినిమాలతో నీ భవిష్యత్తు నీ సర్వేలు తెలిసిపోయినాయి అంచేత నేను గురించి ఈ సర్వేల గురించి ఎక్కువ మాట్లాడక్కర్లేదు ఈ ఈ సందర్భంగా నా మిత్రులైన రాంగోపాల్ గారికి నా శుభాభివందనలో ఇంకా ఈ రాజకీయాలు ఈ పరిమాణ సినిమాలు నేను నేను మంచి మంచి సినిమాలు నా పాత స్థాయిలో చేసుకుంటాను చేసుకుంటానన్నందుకు విఆర్ ఎక్స్పెక్టింగ్ ఎ బ్లాక్ బస్టర్ ఫ్రమ్ యూ వెరీ సూన్ రాము గారు ఎక్సలెంట్ నేషన్ యూ హ్యావ్ టేకెన్